ఇక్కడ ఏంటిదండి, సర్టిఫికేట్లు పనికిరావు, నైపుణ్యం లేదు. ఎవరినంటారు? తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు తమ జీవితాలతోనే ఆడుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమనాలి ఇప్పుడు? మేధావి వర్గం అనే ఒక వర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ కూడా, యువతందరినీ కూడా రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళ జీవితాలతోనే ఆడుకున్నది అనడానికి ప్రత్యక్షమైన సాక్ష్యం. ఇంతకు మించిన సాక్ష్యం నాకు తెలిసి బహుశా ఎక్కడికి వెళ్ళినా దొరకదేమో. ఎస్, వాస్తవం ఇది. తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సర్టిఫికేట్లు పనికిరావు, నైపుణ్యం లేదు. ఇది ఎవరో ఒక ఆషామాషిగా చిన్న చితక వ్యక్తి చెప్పిన ముచ్చట కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. దీంట్లో ప్రధానంగా ఏం చెప్పిండంటే, నిరుద్యోగులపై రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. చదువుకున్నంత మాత్రాన అవకాశాలు రావు, చదువుకున్నంత మాత్రాన అవకాశాలు రావు. ప్రతి ఒక్కరూ నైపుణ్యం పెంచుకోవాలి. నైపుణ్యం లేక 10 ఏళ్ళు వృధా చేసుకున్నారు. సర్టిఫికెట్లు మీ జీవన ప్రమాణాలు పెంచవు. మల్లెపల్లి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ భూమి పూజ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఐటీఐలో చేరాలని విద్యార్థులకు పిలుపు అంటూ కూడా చెప్పిండు. ఇక చూడు, చెప్తా. నిరుద్యోగులకు ఉద్యోగాలపై రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగాల భర్తీపై గుడ్ న్యూస్ చెప్తారనుకున్న అభ్యర్థులకు షాక్ న్యూస్ చెప్పారు. గత ప్రభుత్వం తీరు వల్ల 40 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాలేదన్నారు ఆయన. ఇప్పుడు కొత్త భాష్యం చెప్పారు. నైపుణ్యం లేకపోవడం వల్లనే ఉద్యోగాలు రావడం లేదంటూ మాట్లాడారు. సర్టిఫికెట్లు ఉద్యోగాలు తెచ్చి పెట్టబోవు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడడం నిరుద్యోగులలో ఆందోళన కలిగించింది. ఇప్పుడు చెప్పాలి, తెలంగాణ యావత్తు నిరుద్యోగులందరూ కూడా ఇప్పుడు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలి అంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు? ఉద్యోగ ప్రకటన చేయాలి. కానీ ఇప్పుడు ఉద్యోగ ప్రకటన చేయట్లేదు. 40 లక్షల మంది తెలంగాణలో నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ నైపుణ్యం లేదు. సర్టిఫికేట్లు ఉన్నాయి, డిగ్రీలు, పీజీలు, ఎంఫీలు, పిహెచ్డి ఉన్నాయి, కానీ దానికి తగ్గ నైపుణ్యం లేదు. అందుకే ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం సాధ్యం కాదు. గత 10 ఏళ్లలో మీరు కోల్పోయింది కూడా గదే అంటూ ఈరోజు సుద్దిని శుద్ధపూస మాటలు చెప్తున్నాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇది మనం క్రియేట్ చేసిందా అంటే కాదు. మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట రేవంత్ రెడ్డి గారి నోటనే మీకు వినిపించే ప్రయత్నం ఒక్కసారి చేస్తా, ఒక్కసారి మీరే చూడాలి. ఇగో ఏమో మాట్లాడతాను.
మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తులో చదవాలనుకున్న వాళ్లకు చేరండి ఐటీఐల్లో. ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. ఈ వేదిక మీద నుంచి మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తులో చదవాలనుకున్న వాళ్లకు చేరండి ఐటీఐల్లో. ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు.
అందరు అట పోయి ఐటీఐలే చేయను గారి. ఈ బీటెక్లు, బీఫామ్లు, ఎంబీబీఎస్లు, లేకపోతే ఎంబీఏలు, ఎంకామ్లు, ఎంఏ పొలిటికల్ సైన్స్లు ఇవన్నీ అవసరం లేదట. అందరట పోయి భవిష్యత్తులో చదువుకోవాలనుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరూ ఐటీఐలో చేరమని చెప్పిండు. ఒకటి ఈడ క్లియర్ కట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు. ఇక దీనికి తోడు ఏం చేసిండు, తెలంగాణలో యువత నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఆయన ఒప్పుకున్నాడు, తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్న మాట వాస్తవమే. కానీ 40 లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి వాళ్లకు నైపుణ్యత లేదు. సర్టిఫికేట్లు ఉన్నాయి, పీజీలు ఉన్నాయి, ఎంఫిల్లు ఉన్నాయి, పిహెచ్డీలు ఉన్నాయి, కానీ నైపుణ్యత లేదు అని ఇప్పుడు ఎట్లా చెప్తుండంటే ఈయన డొంక సాకుడు ముచ్చట్లు చెప్తున్నాడు. మన భాషలో చెప్పాలంటే మాట మార్చేసిండు. ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కాన్సెప్ట్ అనేది కంట్రోల్ ఆల్ డిలీట్ అయిపోయింది. ఇప్పుడు నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరూ ఆనాడు ఓ వర్గానికి సంబంధించిన మేధావి వర్గమే కావచ్చు, ఇతరత్ర కోచింగ్ సెంటర్లలో కావచ్చు, వాడు వీడు ఎల్లిగాడు మల్లిగాడు పుల్లిగాడు ఆడు ఈడు అందరు కలిసి ఏం చేసిల్లంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగులను ఒక రకంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు. ఏమని రెచ్చగొట్టిల్లు అంటే నిరుద్యోగ యువతకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం మారితేనే మనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. దాంట్లో ప్రముఖంగా కొంతమంది పేర్లు కూడా నేను చెప్తా. ఎందుకు అంటే ఇప్పుడున్న కోచింగ్ సెంటర్ల చైర్మన్లు కానీ, ప్రముఖ రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులలో తోపు ఉద్యోగాలు వదిలేసి వచ్చిన నేతలు కానీ వీళ్ళందరూ కూడా చెప్పిన మాట వాస్తవం. ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా ఇది నిజం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఆనాడు పూర్తి స్థాయిలో తెలంగాణలోని దాదాపుగా 40 లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి మొండి చేయి చూపించే ప్రయత్నం చేసిళ్ళు. ప్రభుత్వం మారితే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి? ఎవరెవరైతే నాడు విపక్ష పాత్ర పోషించిలో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. దాంట్లో ఉదాహరణ చెప్పాలంటే డాక్టర్ రియాజ్ గారు అని ఉంటారు, కోచింగ్ సెంటర్కి సంబంధించి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిన వ్యక్తి. ఈరోజు ఆయనకు పదవి వచ్చింది. దాంతోపాటు ఎవరెవరైతే ఆనాడు నిరుద్యోగుల పక్షాన మాట్లాడిల్లో వాళ్లకు మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. కానీ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాలే. ఈ రోజు ఏమంటున్నారు, మీ దగ్గర ఉన్నాయి కేవలం సర్టిఫికేట్లు మాత్రమే. ఆ సర్టిఫికేట్లు కేవలం దేనికి పనికొస్తాయి అంటే దేనికి పనికిరావు. మీరు చదువుకున్న అనే ఒక సర్టిఫికేట్ మాత్రమే పనికొస్తుంది తప్ప మీకు నైపుణ్యం లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్తున్నారు. ఒకసారి మీరు చూడాలి నేను చెప్పింది. ఇది మనం చెప్పిన మాట కాదు, వాళ్ళు చెప్పిన మాటే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చదువుకున్న వాళ్ళ సర్టిఫికెట్లు దేనికి పనికిరావని మాట్లాడారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మరి పాఠాలు చెప్పే పంతులకు కూడా అర్థమైతే లేదా? మరి విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ కృషి కూడా ఈయన దగ్గరనే ఉన్నది. మళ్ళీ దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, సిఎస్లు కానీ, లేకపోతే డాక్టర్లు కానీ, అడ్వకేట్లు కానీ, అన్ని రంగాలకు సంబంధించిన ప్రముఖులట. ఒక్కసారి మీరు అందరూ వినాలి దయచేసి. ఏంది చదువుకున్న సర్టిఫికేట్లట దేనికి పనికిరావట. ఇది హైదరాబాద్ మల్లపల్లిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్కు మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. 40 లక్షల మంది నిరుద్యోగుల యువతి యువకులు 10 ఏళ్లుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చుట్టూ, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చుట్టూ, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు చుట్టూ తిరిగి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకున్నారని అన్నారు. అర్థమైందా? ఓడెక్కదాకా ఓడమల్లన్నా ఓడదీయనాక ఇంకేదో అంటారు కదా, గదే జరిగింది ఇవాళ. వాళ్ళు సమయాన్ని వృధా చేసుకున్నారని స్వయంగా చెప్పిండు. సర్టిఫికేట్లు జీవన ప్రమాణాన్ని పెంచవని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగవని వివరించారు. సాంకేతిక అభివృద్ధి చెందిన ప్రపంచంతో పోటీ పడాలంటే నైపుణ్యం ఉండాలట. ఇక 40 లక్షల నిరుద్యోగులలో ఎవరికి మీకు నైపుణ్యం లేదట. మీరట తిన్నది అరగక పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చుట్టూ, టీఎస్పీఎస్సీకి సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ చుట్టూ, దాంతోపాటు మెడికల్ రిక్రూట్మెంట్ చుట్టూ తిన్నది అరగక తిరిగిర్రట. మన భాషలో, తెలంగాణ యాస భాషలో చెప్పాలంటే గదే, మీకు నైపుణ్యం లేదు, మీరు తిన్నది అరగక తిరిగిర్రు, అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసుకున్నారు అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండని. ఇది నిరుద్యోగులందరూ కూడా దయచేసి ఆలోచించాలి, నిరుద్యోగ బిడ్డలందరూ ఆలోచించాలి దయచేసి. నిరుద్యోగులు అరైగోయినే చెప్పిండు, ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. 40 లక్షల మంది నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది నిజమే, కానీ వాళ్ళందరికీ నైపుణ్యత లేదు అని చెప్పిండు. ఇదే ముఖ్యమంత్రి గారు గతంలో ఒక పెద్ద డైలాగ్ వేసిండు. ఇప్పుడు ఆ డైలాగ్ మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మామూలుగా ఉండదు, మరి మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి గారు ఏకంగా గతంలో విపక్షంలో ఉన్నప్పుడు ఒక పెద్ద డైలాగ్ వేసిండు, ఒకసారి మీకు వినబెడతా ఇన్నుర్రి.
ఉండదు వాళ్ళకి. అన్ని ఫ్రీ అంటే మా ఫ్రీగా ఇస్తామని కాదండి, మీ నుంచి గుంజుకొని మీకే ఫ్రీగా ఇస్తామని చెప్తున్నాం.
అన్ని ఫ్రీ అంటే మా నుంచి మేము ఇయ్యమండి, మీ దగ్గర అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల దగ్గరని గుంజుకొనే మీది మీకు ఇస్తామని చెప్తున్నాడు.
అన్ని ఫ్రీ అంటే సార్ హెరిటేజ్ షేర్స్ అమ్మి ఫ్రీగా ఇస్తా అంటే, రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ లో ఇల్లు అమ్మి మీకు ఫ్రీగా ఇస్తా అంటే మాకున్నాయి, మేము సేఫ్ గార్డ్ చేస్తాం.
సో ఇక నుంచి చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినా నమ్మద్దు ప్రజలు.
చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర, నేను చెప్పేది ఒకటి అండి, నరేంద్ర మోడీ అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఇండియన్ డెమోక్రసీలో ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, పొలిటికల్ అల్టిమేట్ గా మీ దగ్గర నుంచే గుంజుకుంటాం. మీకు ఆ మాత్రం తెలియదా?
సో కేసు
ఎందుకు మమ్మల్ని అబద్ధాలు చెప్పిస్తారు మరి?
సో ఇక నుంచి
మేమైతే ఇప్పుడు నేనైతే నా ఆస్తి జూబ్లీహిల్స్ లో అమ్మను, నా జేబులోకి వెళ్ళి 100 రూపాయలు కూడా తీయను ఉచితంగా ఇవ్వడానికి. ఉచితంగా ఇవ్వాలని అంటే ఇప్పుడు నేను ఉపాధి హామీలో పెట్టాల్సిన డబ్బులు లిక్కర్ అంతా ఏ 6,000 కోట్ల ఉన్న ఇన్కమ్ ఈ రోజు 30,000 కోట్లకు తీసుకొచ్చిన లిక్కర్ సేల్స్ లో 12 22 రూపాయలు ఉన్న క్వార్టర్ 72 రూపాయలు చేసిన నేను. అంటే
అర్థమైందా? లిక్కర్ను పెంచుతా, లిక్కర్కు సంబంధించి 62 రూపాయలు ఉంటే 72 రూపాయలు చేసిన, 6,000 ఆమ్దాని ఉంటే దాన్ని 30,000 ఆమ్దాని చేసిన, అంటే తాగుడుకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది.
నేనంటే in the sense government political system
so ఇక నుంచి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినా కానీ ప్రజలు నమ్మొద్దు అంటారు.
నమ్మడం నమ్మకపోవడం అని నేను అదే చెప్తున్నా.
అన్ని
మాతోనే అబద్ధాలు మా చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
సరే, వాళ్ళు అది కోరుకున్నప్పుడు మాదే ఉంది, రోగి కోరుకున్నది అదే, డాక్టర్ ఇచ్చింది అదే అన్నట్టు ఉంది వ్యవహారం. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రజలు అనవసరమైన వాటి మీద అనవసరంగా దృష్టి పెట్టొద్దు, అంటే ఆశించొద్దు. నువ్వు సర్టెన్ సెక్షన్స్ లో yes, health, drinking water, education, connectivity, ఇవి గవర్నమెంట్ చేయాలా, గవర్నమెంట్ బాధ్యత. ప్రభుత్వాలను నిలదీసి ప్రజలు చేయించుకోవాలా. నువ్వు ఇంట్లో నేనేం పని చేయను, నాకు ఉచితంగా నువ్వు భోజనం పెట్టు. ఇప్పుడు చివరాఖరికి ఏం మిగిలిందంటే మేము వండి వడ్డించడం తప్ప అన్ని ఉచితం చెప్పేసినాం. ఏముంది చెప్పండి, వండి వడ్డిస్తే కూడా లేదు లేదు నువ్వు నమిలి పెట్టాలని అడిగేటట్టు వచ్చిన పరిస్థితి. కాబట్టి మమ్మల్ని ఆ వైపు మీరు డ్రైవ్
ఇది రేవంత్ రెడ్డి గారు
అన్ని ఫ్రీ అంటే మా ఫ్రీకి ఇస్తామని కాదండి, మీ నుంచి గుంజుకొని మీకే ఫ్రీకి ఇస్తామని చెప్తున్నాం. మీరు అన్ని ఫ్రీ అంటే సార్ హెరిటేజ్ షేర్స్.
అర్థమైందా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అన్ని ఫ్రీ అంటే మీ దగ్గర నుంచి గుంజుకొని మీకే ఇస్తాం. మీరు మోసపోతే మాత్రాన నేనేం చేయగలుగుతా? మీరే మోసపోతున్నారు. రాజకీయ నాయకుని మాటలు మీరెట్లా నమ్ముతారు అంటూ స్వయాన గతంలో రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలవి. అంటే ఇప్పటికైనా అర్థం కావాలి తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణలో ప్రప్రథమంగా కూడా నిరుద్యోగులకు సంబంధించి నాడు వాళ్ళు ధర్నాలు, రాస్తారోకోలు అవన్నీ చేస్తూ ఉంటే 40 లక్షల మంది నిరుద్యోగులు పూర్తి స్థాయిలో కూడా రోడ్ల మీద ఉండి మాకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అంటూ మీరు ధర్నా చేయండి, రాస్తారోకోలు చేయండి, మీ వెంట మేమున్నాం, మీకు నోటిఫికేషన్ ఇప్పించే బాధ్యత మాది, ప్రభుత్వం మారితే ఖచ్చితంగా కూడా మెగా డిఎస్సి వేస్తామని చెప్పిన ఇదే ముఖ్యమంత్రికి సంబంధించిన బ్యాచ్ ఇవాళ ఏకంగా మీకు నైపుణ్యం లేదు, మీరందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే మీరు దేనికి పనికిరారు, వేస్ట్, కేవలం సర్టిఫికేట్లు ఉన్నాయి తప్ప మీ దగ్గర నాలెడ్జ్ లేదు, నైపుణ్యత లేదు అనేది చెప్పుకుంటారు. ఇక ఆలోచించుర్రు మీరే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. దాంట్లో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ యువతను ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. దాంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే, మీ దగ్గర నైపుణ్యం లేదట, మీరు అంతా తిన్నది అరగక కోచింగ్ సెంటర్ల చుట్టూ, ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చుట్టూ, ఆ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చుట్టూ, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు చుట్టూ తిన్నది అరగక తిరిగిర్రట. తెలంగాణ నిరుద్యోగులందరూ తిన్నది అరగక తిరిగిర్రట. ఇది నేనన్న మాట కాదు, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు. డైరెక్ట్ ఇదే భాష, మన భాషలో చెప్పాలంటే ఇదే. వాళ్ళ సమయాన్ని వృధా చేసుకున్నారట, మీ సమయాన్ని వృధా చేసుకున్నారు, వాళ్ళు మాత్రం సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మిమ్మల్ని ఒక ఎరలా వాడుకొని వాళ్ళు ముఖ్యమంత్రి పీఠం మీద కూకున్నారు. ఈ రోజు మీకు మొండి చేయి చూపించే పని అయితే చేసి ఇప్పటికైనా ఆలోచించండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈ రోజు రాజకీయ నాయకులు లఫుట్గా అందరినీ నమ్మి ఇవాళ మన అడ్డదారిలో పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం అంతా కూడా మోసపోయింది అని చెప్పడానికి ఇదొక ప్రధానమైన అంశంగా చెప్పవచ్చు. ఇక.